పరంగానే చేస్తామని మొన్న ముఖ్యమంత్రి తమిళనాడు కూడా పోయి తమిళనాడు ముఖ్యమంత్రిని కూడా కలిసి రావడం జరిగింది. దాని ప్రక్రియ ఏంటి, ఏం జరిగింది అనే దాని మీద కూడా డిస్కషన్ జరుగుతుంది.
ఓకే ఓకే శివకుమార్ గారు. డాక్టర్ పివి రెడ్డి గారు,
గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు,
కాంగ్రెస్ ఆరోపిస్తుంది రాష్ట్రపతి సహకరించట్లేదు, గవర్నర్ సహకరించట్లేదు, కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా సహకరించట్లేదు. మరి దీనికి కోటేశ్వరరావు గారు ఏం చెప్తున్నారు? నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప ఇది చట్టబద్ధత దీనికి రాదు, ఇది రాజ్యాంగబద్ధంగా ఇది చెల్లదు. దీంట్లో హైకోర్టు సుప్రీంకోర్టు మధ్య ఇప్పుడు B forty two percent B C రిజర్వేషన్ల బంతి ఉన్నది. అది ఫౌల్ అవుతుందా గోల్ అవుతుందా? మరి దీని గొడవ ఎటు అదవుతుంది. మరి ఆశావహులంతా మాత్రం ఓవరాల్గా ఆ టికెట్ ప్రయత్నాల్లో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఎన్నికలు ఇప్పుడు జరుగుతాయా, అసలు ఏం జరగబోతుంది? బీజేపీ పార్టీ వైఖరి ఏంటి చెప్పండి.
అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ముందు పెట్టుకొని లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం ఇప్పటిదాకా ఆగింది, అంటే దగ్గర దగ్గర ఇరవై నెలలు దాటినా కూడా ఇప్పటిదాకా లోకల్ బాడీ ఎలక్షన్స్ కండక్ట్ లేని చేయలేని పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు దీన్ని పూచిగా చూపిస్తూ రేపొద్దున ఆగుతుందా పోతుందా ముందుకు అంటే, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు మన ఆర్గ్యుమెంట్స్ కూడా నేను కూడా చూసిన లైవ్ ఆర్గ్యుమెంట్స్ హైకోర్టులో వాళ్ళు చెప్పేదంతా ఏంటంటే రెండు మూడు మూడు జడ్జిమెంట్స్ ఉన్నాయి సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అంతకుముందు ఇచ్చినాయి ఇదే రిజర్వేషన్ మీద యాభై శాతం దాటకూడదు, యాభై శాతం నిబంధన ఉంది, ఎట్టి పరిస్థితుల్లో అది క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్పారు. అందుకే పోస్ట్పోన్ చేశారు, అక్టోబర్ ఎయిత్కి పోస్ట్పోన్ చేశారు. రేపు పొద్దున మరి ఏ విధంగా వస్తుంది, ఎట్లా పోతారు తెల్లి కాంగ్రెస్ పార్టీ అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకటి వాళ్ళు ఒకటే చెప్పే అవకాశాలు ఉంటాయి. రేపు పొద్దున స్టే ఇచ్చారు అనుకోండి హైకోర్టు, మేము ప్రయత్నం చేసినాం, మా మేము చేయలేని పరిస్థితిలో ఉన్నాం, హైకోర్టు చెప్పింది కాబట్టి మేము తప్పని పరిస్థితిలో ఉన్న రిజర్వేషన్లతోటి మేము ముందుకు పోతాం, ఆపేదని లేదు అని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వచ్చు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ బిల్లు రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నా లేకపోతే గవర్నర్ దగ్గర ఉన్నా కూడా వాళ్ళ దగ్గర రెండు బిల్స్ ఉన్నా కూడా మరి జీవో ఎందుకు ఇష్యూ చేశారు? కొన్ని రోజులు ఆగొచ్చు కదా, ఇంకొక వన్ మంత్ ఆగొచ్చు, టూ మంత్స్ ఆగొచ్చు. ఎట్లాగ ఇరవై నెలలు ఆగిర్రు, ఇరవై నెలల తర్వాత ఇరవై నెలలు ఆగినప్పుడు మరి ఇంకొక టూ మంత్స్ ఆగితే ఆ బిల్లు మీద కొద్దిగా క్లారిఫికేషన్ వచ్చేది, క్లారిటీ వచ్చేది గవర్నర్ దగ్గర నుంచి. ఎందుకు ఆగలేదు? సో అది కూడా క్వశ్చన్ మార్క్. వీళ్ళకు ఒక ఒకటే ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. ఆ ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే పెట్టిర్రో కామారెడ్డిలో అదంతా కూడా ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం బీసీలని, బీసీ సమాజాన్ని మోసం చేయడానికి చేసిన ఆ అంతే తప్పితే, డిక్లరేషన్ తప్పితే దాంట్లో ఇంకొకటి ఇంకొకటి భాగమే లేదు చెప్పాలంటే. చెప్ ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినా కూడా అఖిలపక్షం తీసుకుపోకపోవడం కూడా ఇవంతా కూడా చూస్తుంటే వాళ్ళు సొంత యాంగిల్లో వాళ్ళకే క్రెడిట్ రావాలి, బీసీ సమాజం వాళ్ళకే ఓట్లు వేయాలి, ఓటు బ్యాంక్ పాలిటిక్స్ చేయొచ్చు. రెండోది ఏంటంటే ఇప్పుడు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిర్రు. ఆ కనీసం రాహుల్ గాంధీ కామారెడ్డిలోకి వచ్చి బీసీ డిక్లరేషన్ ప్రకటించిన రాహుల్ గాంధీ అక్కడికి ఎందుకు రాలేదు చెప్పండి ఒక్కసారి. కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను సూటిగా, ఎందుకు రాలేకపోయారు అంటే దగ్గర ఇంటి పక్కనే కదా జంతర్ మంతరా, అది ఎంతసేపు రావడానికి? ఆయన రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, ఆమె కూడా ఇక్కడ డిక్లరేషన్లు ఎన్నో ప్రకటించింది ఇక్కడ వచ్చి, ఇది మన తెలంగాణ రాష్ట్రంలో. సోనియా గాంధీ రాలేదు, తర్వాత మిగతా వాళ్ళు రాలేదు. ఎందుకు రాలేదు? బీసీల మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది ఇప్పుడు. బీసీ బిల్లు నలభై రెండు శాతం అవసరమా కాదనేది ఇస్తారా ఇవ్వరా అనేది కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి ఇప్పుడు. ఇక అంటే ఇంత ఘోరంగా దాన్ని అవమానిస్తా ఉన్నారు బిల్లుని, బీసీ బిల్లుని పెట్టినా కూడా అసెంబ్లీలో ప్ర ఆమోదించినా కూడా, అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదం తెలిపిన తర్వాత కూడా మరి రాహుల్ గాంధీ ఎందుకు చెప్పట్లేడు, ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? సో ఇవన్నీ ఏంటంటే డెఫినెట్ గా వాళ్ళకి చిత్తశుద్ధి లేకనే ఆ ముందుకు పోలేని పరిస్థితి. డెఫినెట్ గా ఇదంతా కూడా ఒక ఒక కథలాగానే నడిపిస్తారు, ఒక డ్రామా లాగానే ఉంది తప్పితే బీసీ సమాజానికి చేసేది ఏం లేదు కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఎందుకంటే దానికన్నా ముందు హామీలు, చాలా హామీలు ఉన్నాయి, వాటిని అమలు చేయలేని పరిస్థితి కనపడతా ఉంది. ఆ అమలు చేయలేని పరిస్థితి దాన్ని ఒక సైడ్ లైన్ చేసుకుంటూ ఒక మళ్ళీ దీన్ని local body elections forty two percent reservation తీస్తే కొద్దిగా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఓటు బ్యాంక్ ఓట్లు గెలు సీట్లు గెలవచ్చు అనే ఆలోచనతోటి చేస్తున్న తప్పితే వాళ్ళకి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే హామీలతో పాటుగా వాళ్ళు చెప్ ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా అమలు చేస్తే మాత్రం డెఫినెట్ గా వాళ్ళకే క్రెడిట్ పెరుగుద్ది.
అంటే వెంకటరెడ్డి గారు, డాక్టర్ పివి రెడ్డి గారు, ఇదంతా కూడా కాంగ్రెస్ బీజేపీ పైన బూచిగా చూపిస్తూ మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం, జియో కూడా తీసినాము, మరి అసెంబ్లీలో తీర్మానం చేసినాము, క్యాబినెట్ తీర్మానం జరిగింది.
అది పెరగట్లేదు కదా.
సో బీజేపీ అడ్డుకుంటుంది, కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ పార్టీ, నైన్త్ షెడ్యూల్లో చేర్చవచ్చు, సో బీజేపీ ఒప్పుకోవట్లేదు, సో మాకైతే చిత్తశుద్ధి ఉంది, బీజేపీకి చిత్తశుద్ధి లేదు, గల్లీలోనేమో ఒక మాట ఢిల్లీలో ఒక మాట మాట్లాడుతున్నారని ఇందాక శివకుమార్ లాల్ గారు కూడా ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు?
ఒకటి వీళ్ళు చేసిన సర్వేనే తప్పు, తప్పుల తడక, అది అన్సైంటిఫిక్, సైంటిఫిక్ సర్వేనే కాదు. ఫస్ట్ చెప్పాము, అంతకుముందు చెప్పారు వీళ్ళు బీసీ కమిషన్ ద్వారాని, తర్వాత మళ్ళా హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత బీసీ పెద్దలు కొంత తిరగబడితే వాళ్ళు ఏం చేసారు, బీసీ డెడికేటెడ్ కమిషన్ వేసి హైకోర్టు జడ్జి ద్వారా చేసిర్రు. అది కూడా ఒక ఎంపరికల్ డేటా తీసుకొచ్చిర్రు. ఎంపరికల్ డేటా కంప్లీట్ డేటా కాదు ఇది. బీసీలు ఎంతమంది ఉన్నారు, నలభై రెండు శాతం మంది ఉన్నారా, యాభై ఉన్నారా, యాభై
వెంకటరెడ్డి గారు మీ వాయిస్ స్ట్రక్ అవుతుంది. శివకుమార్ గారు, శివకుమార్ గారు.
శ్రీనివాస్ గారు చెప్పండి. శ్రీనివాస్.